ఈ మూడవ డిఆర్సి సమీక్ష సమావేశానికి విచ్చేసినందుకు అందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం. మన జిల్లాలో ఈరోజు ప్రభుత్వం స్థాపితమైన తర్వాత మూడవ డిఆర్సి సమీక్ష సమావేశాన్ని జిల్లా స్థాయిలో మనం జరుపుకుంటూ ఉన్నాం. మొట్టమొదటి సమావేశాన్ని మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యుల అధ్యక్షతన 11వ నెల 5వ తేదీన జరుపుకున్నాం. ఆ తర్వాత రెండవ సమావేశాన్ని జనవరి 28వ తారీఖున మనం పెట్టుకున్నాం. ఇప్పటికి సరిగ్గా 3.5 నెలలు అవుతోంది. మళ్ళీ మనం మూడో సమావేశాన్ని ఈరోజు ప్లాన్ చేసుకొని చర్చిస్తూ ఉన్నాం. ప్రజాప్రతినిధుల సూచనల మేరకు జిల్లా యంత్రాంగం కూడా చొరవతో ముందుకెళ్తా ఉన్నారు. మరి ఈ 3 నెలల కాలంలో కొన్ని బెంచ్ మార్క్ లేదా మైల్ స్టోన్స్ కూడా ఉన్నాయి. మన ప్రజాప్రతినిధుల చొరవతో, కృషితో మన సూర్యలంక బీచ్కి ముఖ్యంగా ఎంపీ గారి యొక్క కృషి కూడా 97 కోట్ల రూపాయలు ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కేటాయింపు జరగడం సూర్యలంక బీచ్ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో. అదేవిధంగా Nizampatnam, Guntur Nizampatnam greenfield 4 lane రహదారి కూడా శాంక్షన్ జరగడం, డిపిఆర్ అన్నీ కూడా తుది దశలో ఉండడం. అట్లానే నేషనల్ హైవే 216 4 లేన్లుగా విస్తరణ అనేటువంటిది కూడా మనం సాధించుకోవడం. నిజాంపట్నం హార్బర్ని మ్యారిటైమ్ బోర్డు వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ అండర్లో దాదాపుగా 70% పైగా పనిని పూర్తిగా చేసుకోవటం. అట్లనే 167A ఏదైతే Piduguralla Odarevu 4 lane greenfield ఉందో ఆ హైవే, అది కూడా డిసెంబర్ నాటికి పూర్తి చేసుకునే దిశగా మనం కొనసాగుతూ ఉన్నాం. చాలా చురుగ్గా వేగంగా ఆ పనులన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి.
53,000 ఎకరాలు.
కాదు, నిన్న మీరు ఇచ్చిన స్క్రిప్ట్లో 60 65.
మిలియన్ ఉంది.
కాదు, అది ఓకే.
పాజిటివ్గా చెప్పారు.
జేడీ గారు, అసలు ఈ పర్సెంట్ పర్లేదు కానీ 400% ఇంక్రీజ్ వచ్చినప్పుడు మనం అందరం ఏమనుకుంటే గవర్నమెంట్ కొనాలనేది ఒక అభిప్రాయం.
సార్ సార్
కానీ గవర్నమెంట్ మీద మన ఇష్టం వచ్చినట్టు భారం వేస్తే చేయలేదు.
రేట్ అనేటటువంటిది రావడం వలన 16,000 నుంచి 22,000 వరకు కూడా పలికినటువంటి విధానం ఉండడం వలన సార్ రైతులు ఆ విధంగా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి జరిగింది. అదేవిధంగా కంపెనీలు వాళ్ళు కూడా ఈసారి కూడా అదే విధమైనటువంటి రేట్ చెల్లిస్తారని చెప్పి చెప్పడం జరిగింది సార్.
లేదా
బ్లాక్ బర్లీకి తక్కువ ఉంది sir. Yes sir, yes sir,
తక్కువ ఎక్కువ కాదండి, వాళ్ళకి కావాల్సిన ఇది మనిషి తప్పిదం. ఇది కంపెనీలు అంత ఎంకరేజ్ చేయకపోతే దాని మీద మనము ఇంత రైతు ధైర్యం చేసేవాడు కాదు.
ముందుకు వెళ్ళలేదు. అవును
సో భవిష్యత్తులో ఇలాగా కంపెనీలు రైతుల్ని మోసం చేసే విధమైన
అంటే కంపెనీలు కూడా మానిటర్ చేస్తే సోయింగ్ నువ్వు వేసుకో, నువ్వు వేసుకో
వాళ్ళు ఎంకరేజ్ డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేశారు సార్ వాళ్ళు.
ప్రచారం చేస్తే వాళ్ళు కూర్చో.
కంపెనీలు కొంటున్నాండి, ఏ కంపెనీలు కొంటాయి ఒకసారి చెప్పండి. పోయిన సంవత్సరం
సార్. గాడ్ఫ్రే ఫిలిప్స్ అనేటటువంటి కంపెనీ ఉంది సార్ అది.
వాళ్ళు కూడా ఉన్నారు.
తర్వాత పోలిసెట్ సోమసుందరం ఉంది సార్, ఐటీసీ ఉంది సార్.
ఓకే,
ఇవి మేజర్ సార్.
పోయిన సంవత్సరం ఎంత కొన్నారు, ఈ సంవత్సరం ఇప్పుడు దాకా ఎంత కొన్నారు, ఏకరేజ్ పెరిగింది, దాంతోపాటు దిగుబడి కూడా పెరిగిందా లేదా చెక్ చేయి ఒకసారి.
ఎస్ సార్, పెరిగింది సార్.
ఏకరేజ్ పెరిగింది కదా, పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాల్లో ఉంది, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు
పోయిన సంవత్సరం 26,000. అవును సార్.
అంటే డబల్ అయిపోయింది కదా.
కాదు, 70 63,000.
సివి ప్లస్ ఇవన్నీ కలిపి సార్ ఒక బ్లాక్ బెర్లీ అయితే 53 చేసేటటువంటి విధానాన్ని బట్టి
అచ్చా, బ్లాక్ బెర్రీ 53,000.
కోల్డ్ స్టోరేజ్ పెడతలేరుగా ఇప్పుడు.
ఉండేటటువంటి విధానం ఉంది సార్. సార్ అంటే
మామూలు స్టోరేజ్, మా ఓపెన్ స్టోరేజ్లో కూడా ఉంటుందన్న, మాయిశ్చర్ లోపల.
ఇప్పుడు ఓపెన్ స్టోరేజ్ చేయొచ్చా? అదేదన్నా ఆలోచించిపోయారు. ఇప్పుడు ఎక్సెస్ క్వాంటిటీని మనం ఫ్యాక్టరీలు కొనమన్నా కూడా న్యాచురల్గా రేటు తగ్గించేస్తారు.
సార్ ఇప్పుడు
ఈ ట్రేడింగ్ చేసే కంపెనీ కాదు గవర్నమెంట్.
ఎస్ సార్,
ఎక్కడన్నా సరే రైతులకు నష్టం జరుగుతుంటే అప్పుడు ఇంటర్వెన్షన్ అయ్యి రేటు పెంచడానికి ఒక బూస్టర్ లాగా పనిచేస్తుంది.
ఎస్ సార్, అవును సార్. ఇంకా ఇందాకే వీడియో కాన్ఫరెన్స్ అయింది సార్, అగ్రికల్చర్ మినిస్టర్ గారు. అవకాశం ఉంది సార్, కానీ కింద సంవత్సరం ఉన్న రేట్ల వలన ఈసారి వేయడం జరిగింది.
సో అంతా చేయండి. సో నెక్స్ట్ గవర్నమెంట్ రవి గారిని కూడా ఆ కమిటీలో వేశాను నిన్న, ఎందుకంటే ఆయన కొంచెం ఈ పంట మీద అవగాహన అంత ఉంది కాబట్టి.
చేస్తాం ఎస్ సార్, అవును sir,
So his experience will also count next time.
yes Sir,
తర్వాత మన రెవెన్యూ మినిస్టర్ గారు ఎట్లాగ ఉంటారు కాబట్టి మన జిల్లా ఇంట్రెస్ట్ని ఈ టేక్ కేర్.
పొగాకు రైతులకు ఒక మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది మీ తరఫున. రెండు, ఈ కంపెనీలను కూడా మనం కట్టడి చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళకు కూడా ఒక మెసేజ్ కమ్యూనికేట్ చేయాలి. మూడు, నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఏదో ఒక రకంగా బాధ్యత తీసుకొని కొన్నా కూడా మీకు అది ప్రభుత్వం నష్టపోతే ప్రజలకే నష్టం మరలా.
అవును,
అవును సార్.
కాబట్టి నెక్స్ట్ ఇయర్ పంట మీద ఖచ్చితంగా రెగ్యులేషన్ ఉంటుంది. మా ప్రభుత్వం చాలా స్పష్టంగా సీరియస్గా ఉంటుంది. ఇప్పుడు ఏదో రకంగా దీన్ని బయటేస్తాము అనే మెసేజ్ కూడా మీ ద్వారా వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం.
తీసుకునే.
రీజన్ ఏంటి అనేది స్టడీ చేస్తారా?
షిల్ట్ని వ్యవసాయ రైతులకు ఉపయోగపడాలి. దాంతోపాటు ఎవరైతే మిషన్ పెట్టి పోస్తుంటారో అవసరమైతే ఆ ట్యాంక్ బండ్ను కూడా కొద్దిగా స్ట్రెంథన్ చేసుకోవడానికి ఏదైనా అవకాశం ఉంటే ఉపయోగపడాలి. ఈ ఉద్దేశం అది. ఎందుకంటే ఏమవుతుందంటే మనం ఈ మట్టి పని చేస్తాం, మట్టి తీసుకెళ్ళి మళ్ళీ అమ్ముకున్నారనుకో, మళ్ళీ ఏడీ గారు రావటం, దాని మీద కేసులు పెట్టడం, ఈ న్యూసెన్స్కి లింక్ కాకుండా ఈ మట్టిని పొలాలకు వాడుకునేటట్టు జాగ్రత్త చూసుకుందాం.
అవును సార్, అది పొలాలకి పైలే
అది కరెక్ట్గా ఏ ఉద్దేశంతో సీఎం గారు చెప్పాడు అది వాడుకోవడానికి ఆ ఉద్దేశం నెరవేర్చాలి.
అలాగే.
సబ్మిషన్ సార్, దీనికి సంబంధించి మనకు ఈ అదనంగా వాళ్ళకి ఇచ్చి పని చేపించిన దానికి.
82.01. Then రేపల్లెకి వచ్చేసరికి 89.63, అంటే ఆల్మోస్ట్ 90%. సో అందరికీ ఒకటే కారణం కదా. ఇక్కడ 66.80, అది కూడా చుండూరులో చూస్తే ఓన్లీ 44.45, మళ్ళీ అమృతూరులో చూస్తే 55.26. What is your explanation? ఈ రెండు మండలాల్లో ఎంత లో ఎందుకుంది? ఈ రెండు నియోజకవర్గాల్లో అంటే పర్చూరులో ఓన్లీ 82.01 and వేమూరులో 66.80, whereas all other constituencies nearly 90% ఉంది.
Last time.
రన్నింగ్లో ఇచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది sir. Election code Vemuru, Bapatla and Repalle constituencies వరకు వచ్చింది సార్.
మీరు ఎంపీ గారు చెప్పేది అర్థమైందా?
అర్థమైంది సార్.
మిగతా కాన్స్టిట్యున్సీలో ఏంటి are not doing it.
అలాగే సార్, చేపిస్తాం ఖచ్చితంగా.
అది ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేయండి. ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి అక్కడ ప్రాబ్లం
ఇది ప్యారలల్గా మెటీరియల్ కాంపోనెంట్.
దాంట్లో ముగ్గురు నలుగురు ఉన్నారు.
ఎల్డిఎం.